అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మన పూర్వీకులు వాడినటువంటి అరుదైనటువంటి రాగి వస్తువుల్ని మీకు చూపిస్తున్నాను. ఇది పూజకి వాడినటువంటి ఒక రాగి చెంబు అండి. ఎంత దళసరిగా ఉందో చూడండి. ఇది హ్యాండ్మేడ్ ఐటము, చాలా మంచిదండి. ఇందులో నీరు పోసిన తర్వాత రాత్రి ఉదయం టీడీఎస్ చెక్ చేస్తే క్వాలిటీ చాలా నీటి తాలూకా టీడీఎస్ మంచి ఒక ఆరు వందల టీడీఎస్ ఉన్న వాటర్ ఇందులో వేస్తే రెండు వందల ఇరవైకి టీడీఎస్ మారిపోద్దండి. స్వచ్ఛమైనటువంటి రాగి. మరి ఇందులోనే చిన్న చెంబు అండి, రాగి చెంబు. ఇది కూడా చాలా దళసరిగా ఉందండి. ఇవి చాలా పాతకాలం నాటి వస్తువులు. వీటిని పూజకి ఉపయోగించేవారండి. ఇదొక రాగి చెంబు అండి. చూడండి, ఇది చాలా పురాతనమైంది. ఈ షేప్ కానీ ఇదంతా కూడా ఈ ఆకృతి అది చాలా అరుదైనటువంటి వస్తువులు ఆ రోజుల్లో ప్రత్యేకించి తయారు చేయించుకునేవారు. మీకు చాలా చాలా అరుదైనటువంటి వస్తువును కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది కొమ్ము చెంబు అండి. ఎంత చిన్నదుందో చూడండి. దీన్ని ఎక్కడా కూడా అద్భుతంగా తయారు చేశారండి. ఇంట్లో అభిషేకం చేయడానికి ఈ రాగి కొమ్ము చెంబుని ఉపయోగించుంటారండి. ఇందులో పెద్ద సైజు కొమ్ము చెంబులు ఉంటాయి, కానీ ఇది చాలా చాలా అరుదైనటువంటి కొమ్ము చెంబు. ఇది వేలు మీద పెడితే ఒక వేరంత చిన్నది ఉందండి. అద్భుతంగా ఈ పనితనం ఉందండి. మరి మీరు ఎవరైనా సరే ఇటువంటి చూస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.